నమస్కారం, నా పేరు Dr vasanth kumar gourani. ప్రపంచంలో కరోనాకి hundred percent treatment, four days positive నుంచి నెగిటివ్. Second comes dengue. ఇది నెక్స్ట్ డేని ప్లేట్లెట్స్ పెరగడం, ఒక్క రోజులో fever fever పోవడం, సో కంప్లీట్గా రికవరీ అనేది ఫాస్టర్గా ఉంటుంది. సో ఈ కేసు ఏదైతే ఉందో మీకు చెప్పేది ఫార్టీ వన్ థౌజండ్ ప్లేట్లెట్స్ తోటి అడ్మిట్ అయిన కేసు. క్యారిపిల్, డెక్సోనా అంటే dexamethasone, steroids, I V paracetamol, I V antibiotics అన్ని పెట్టారు. బట్ స్టిల్ పడ్డది థర్టీ నైన్ థౌజండ్కి ఒక నాలుగు గంటలు. నెక్స్ట్ ఇమీడియట్గా నాకు రిపోర్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ స్టార్ట్ చేశాను మెడిసిన్స్ అక్కడ ఉంచి. సో మెడిసిన్ పెట్టగానే ట్వంటీ ఫోర్ అవర్స్లో సిక్స్టీ వన్ థౌజండ్కి రీచ్ అయింది. ఆ తర్వాత నెక్స్ట్ డే డిశ్చార్జ్ అయిపోయింది. అది కాస్త eighty four thousand. Eighty four thousand నుంచి next patient after two days తర్వాత అది కాస్త two lakhs twenty nine thousand. అదే ఇంట్లో మిగతా వాళ్ళు కూడా dengue పేషెంట్స్ బారిన పడ్డారు. వాళ్ళకి ఎటువంటి సమస్య రాలేదు because they are under my treatment. So ప్రపంచంలోనే అత్యద్భుతమైన ట్రీట్మెంట్ ఇది. ఇక్కడ నేను క్యారీ పిల్ అనో లేకుంటే papaya juice, papaya fruits, papaya leaf juice, kiwi fruits ఏది పెట్టలేదు. సో నా treatment protocol medicines and diet ఇవన్నిటితో సాధ్యమవుతుంది. సో అందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, షేర్ చేయాల్సింది కోరుతున్నాను. ఎందుకంటే శత్రువులు చాలామంది ఉన్నారు దీనికి, కోవిడ్కే కానీ డెంగ్యూకే కానీ. ఎందుకంటే మళ్ళీ వ్యాక్సిన్ తీసుకురాబోతున్నారు, dengue ఆలట. అందరినీ కూడా మీ అందరికీ కూడా dengue ఆల్ అనే వ్యాక్సిన్ కూడా ఇవ్వబోతున్నట్టు వస్తున్న వార్తలు. అది రాబోయే రోజుల్లో వస్తుంది. dengue షీల్డ్ కూడా వస్తుంది. కోవిషీల్డ్ యొక్క తమ్ముడు చెప్పొచ్చు ఇది. కోవిషీల్డ్ పూనా వాళ్ళ ఇచ్చేది. అది కూడా రాబోయే రోజుల్లో dengue ట్రీట్మెంట్ ఉండగా మీకు అవసరం ఏముంది, అతి తక్కువ కాస్ట్లో ఇంట్లో ఉండే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో ఇలాంటివన్నీ కూడా మీకు ఉపయోగపడేవి. దయచేసి పది మందికి షేర్ చేయాల్సింది కోరుతున్నాను. అడ్డమైన వార్తలు మనం చూస్తుంటాము, వాడు వీడిని తిట్టింది, వీడు వాడిని తిట్టింది అని దాన్ని షేర్ చేస్తుంటారు. ఇది మీకు కావాల్సింది. ఇది ప్రజా ఆరోగ్యం, ప్రజలు ప్రజలు కాదు మీ వాళ్ళందరూ కూడా. ఇలాంటిది షేర్ చేయకుండా డిస్కరేజ్ చేసే విధంగా ఉంటే ఏదో ఒక రోజు ఈ దేశం వదిలి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లేకపోతే వీలైతే అందరికి పంపించే విధంగా చూడండి. Thank you.